ఈటల రాజేందర్ విషయానికి వచ్చేస్తే ఈటల రాజేందరు మొన్న గజ్వెల్ నుండి ఇక హుజురాబాద్ నుండి రెండు చోట్ల నుండి పోటీ చేసిండు, ఏది అసెంబ్లీ ఎన్నికలలో. ఇక ఇక్కడ అక్కడ రెండు చోట్ల కూడా ఓడిపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఎవరికి? ఈటల రాజేందర్కి. ఇక ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తుండు, ఎంపీ ఎలక్షన్లలో పోటీ చేద్దామని ముందుకొచ్చినటువంటి ఈటల ముఖ్యంగా మల్కాజ్గిరికి ఫోకస్ పెట్టిండు. మల్కాజ్గిరి నుండి పోటీ చేద్దామనేటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఒకవేళ అది మిస్ అయిపోతే మెదక్ నుంచి మెదక్ నుంచి లేదా జహీరాబాద్ జహీరాబాద్ అయినా మెదక్ నుంచి అయినా ఒకవేళ ఈ మల్కాజ్గిరి మిస్ అయిపోతే ఆ రెండు చోట్ల నుండి అన్నా పోటీ చేద్దామనేటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఇక దుబ్బాక విషయానికి వచ్చేస్తే దుబ్బాకలో రఘునందన్ రావు కూడా మెదక్ నుండి పోచి ఆ మెదక్ నుండి పోటీ చేద్దామనేటువంటి ఆలోచనలో మొత్తం మీద కసరత్తు చేస్తున్నటువంటి దుబ్బాక రఘునందన్ రావు. రఘునందన్ రావు కూడా గట్టి మంచి లీడరే, కానీ ఏదో అనివార్యపు కారణాల లేకపోతే తనకి ఏం జరిగిందో తెలియదు. కానీ పోయినసారి ఎన్నికలలో అంతకుముందు ఆ ఎన్నికల్లో ఏది రామలింగారెడ్డి ఉన్నప్పుడు ఆ తను రెండు సార్లు పోటీ చేస్తే కూడా రెండు సార్లు ఓడిపోయిండు. ఇక బై ఎలక్షన్స్ వచ్చిన తర్వాత తను రెండు సార్లు పోటీ చేసిండనేటువంటి అభిమానంతో ఏదో జాలి కలిగి ప్రజలైతే ఓట్లు వేసిరు అప్పుడు బై ఎలక్షన్లు అప్పుడు. ఇక నెక్స్ట్ మొన్న కూడా అదే విధంగా మళ్ళీ ఓటింగ్ పడుతుంది అనుకున్నాడో పాపం ఏమైందో కానీ తిరగొట్టేసినటువంటి ప్రజలు మొత్తం మీద దూది మన ఇక్కడ మొత్తం మీద రఘునందన్ రావును మాత్రం ఓటమి పాలు చేసిర్రు. కొత్త ప్రభాకర్ రెడ్డిని ఎన్నుకున్నారు. కొత్త ప్రభాకర్ రెడ్డిని ఎన్నుకోవడానికి రఘునందన్ రావును కూడా ఓడగొట్టడానికి కూడా అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా దాంట్లో కారణం ఏంటంటే ఇక పోయినసారి అసెంబ్లీ ఎన్నికలల్లా రఘునందన్ రావు గెలిచిండు, ఏది బై ఎలక్షన్లలో. అక్కడ రామలింగారెడ్డి భార్య నిలబెట్టిరు, నిలబెడితే ఆమె ఓడిపోయింది. రాష్ట్రం మొత్తము బీఆర్ఎస్ పార్టీ ఉంది, దుబ్బాకలో మాత్రం బీజేపీ ఉంది. అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. దుబ్బాకలో బై ఎలక్షన్లల్లో రఘునందన్ రావును ఎన్నుకోవడం జరిగింది. అక్కడ ఏదైనా పని తలపెట్టి ఏదైనా పని చేద్దామంటే ఆయనకు ఫండ్స్ రావాలన్నా ఏదైనా పని తెచ్చుకొని దుబ్బాకలో చేపడదామన్నా మొత్తానికి బీఆర్ఎస్ అధికారంలో ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఇస్తేనే ఆయన ఏదైనా పని చేయగలుగుతాడు. కానీ అక్కడ ఏం పని చేసిండో ఏం పని చేయలేదో కొంతవరకు నేను అక్కడ తిరిగిన దుబ్బాకల తిరుగుతే ఏమన్నారంటే కొంతమంది అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి ఇక్కడ రఘునందన్ రావు ఏం పని చేయలేదు, చేద్దాం అనుకున్నా కానీ ఆయనకి ఏం నిధులు రాలేదు అనేటువంటి మాటలు అయితే వినిపించినాయి. అసలు అక్కడ ఇదే మాటలా లేకపోతే రఘునందన్ రావు చేసినటువంటి జాప్యమా తెలియదు కానీ మొత్తం మీద రఘునందన్ రావుకు కొంతవరకు పేరైతే ఉన్నా లేకపోయినా వ్యతిరేకత మాత్రం ఏర్పడింది. ఇక నెక్స్ట్ మొన్న ఎలక్షన్స్లలో తనకు ఓటేయకపోవడానికి కారణం కూడా ఒకటి ఉంది. ఏంటంటే మళ్ళీ సేమ్ తెలంగాణ రాష్ట్రం అంతా, రాష్ట్రంలో మళ్ళీ తెలంగాణనే, ఆ తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందేమో, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ మేము దుబ్బాకలో రఘునందన్ రావును గెలిపించుకుంటే మళ్ళీ సేమ్ పరిస్థితి, ఇంతకుముందు ఎలా అయితే నిధులు రాలేదో, ఎలా అయితే మేము ఎదుర్కోవాల్సి వచ్చిందో సమస్యలను, మాకు ఏదైనా కావాలంటే అయితే హరీష్ రావు దగ్గరికి పోవాలి, లేదంటే కేసీఆర్ను లేకపోతే కేటీఆర్ను వీళ్ళ దగ్గరికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. అలాంటి మళ్ళీ అలాంటి పరిస్థితి మాకు రాకూడదు అని కొత్త ప్రభాకర్ రెడ్డిని ఎన్నుకునే దిశగా ప్రయాణం చేసినటువంటి దుబ్బాక ప్రజలు, దుబ్బాక నియోజక ప్రజలు చేసినటువంటి పని అది. రఘునందన్ రావు ఓటమికి కారణం, కొత్త ప్రభాకర్ రెడ్డి గెలవడానికి కారణం ఇదే అనుకుంటా. ఇదే వాస్తవానికి అది ఆశించిర్రు. ఇంకొకటి కత్తిపోటు విషయంలో కూడా కొంతవరకు జాలి కలిగింది. ఈ ఖచ్చితంగా కత్తిపోటు కూడా దీంట్లో భాగమే, దీంట్లో చర్యనే. ఆ కొత్త ప్రభాకర్ రెడ్డిని మొత్తం మీద ఇక్కడ నుండి పంపించాలనేటువంటి కోణంలో ఆ పోటు కూడా, ఆ కత్తిపోటు కూడా ప్రదర్శించారనే మాటలు కూడా వినిపించినాయి. మొత్తానికి దుబ్బాకలో ఘనంగా మాత్రం విజయం సాధించిండు కొత్త ప్రభాకర్ రెడ్డి. ఇక మల్కాజ్గిరి లోక్సభ సెగ్మెంట్ నుంచి బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు ఈటల రాజేందర్ పోటీకి సై అంటున్నారు. ఇక ఇటీవల నగరానికి వచ్చిన అమిత్ షాతో ఈటల భేటీ అయ్యారు. ఇక లోక్సభకు పోటీపై మాట్లాడేందుకు సమయం కావాలని కోరాడు. రెండు మూడు రోజుల్లో ఢిల్లీకి రావాలని చెప్పినట్టు తెలిసింది. మొత్తానికి లోక్సభ ఎన్నికలల్లా పోటీ చేయడానికి అమిత్ షాతో భేటీ అయ్యి కొంత మాటలైతే మాట్లాడదామని చెప్పిండు ఈటల. చెప్పిన దాన్ని ఈటిగా అమిత్ షా ఏం చెప్పిండు, ఢిల్లీకి రమ్మన్నాడట. ఢిల్లీకి వస్తే అక్కడ మనం చర్చించుదాం, లోక్సభ ఎన్నికల్లో ఎక్కడి నుండి పోటీ చేయాలనేటువంటి అంశం మీద ఢిల్లీలో చర్చించి అక్కడి నుండి రంగంలోకి దిగుదామని అనుకుంటున్నటువంటి ఈటల. ఇక ఎక్కడి నుండి బరిలో దిగుతాడో చూడాలి. అసలు ఈటల మొన్న గజ్వేల్లో కేసీఆర్ పైనే మొత్తం మీద నామినేషన్ వేసిండు, కేసీఆర్ను ఓడగొట్టాలనేటువంటి చిత్తశుద్ధితోని ప్రయత్నం అయితే చేసిండు. ఇక్కడ అక్కడ ముఖ్యంగా ఏంటంటే ముదిరాజ్ అనేటువంటి వాదన తీసుకొచ్చిండు. ఆ ముదిరాజ్ అనేటువంటి వాదనతోని కొంతమంది ఆల్రెడీ సపోర్ట్ చేసిర్రు చాలానే, కానీ కేసీఆర్ మీద అభిమానం, కేసీఆర్ చేసినటువంటి పనులకు కూడా చాలా వరకు అక్కడ అభిమానులు అయితే ఎక్కువ అయిపోయారు. మొత్తానికి ఈయన కులం ఏదైతే ముదిరాజ్ అనేటువంటి మాట తెచ్చిండో, ముఖ్యంగా ముదిరాజులే ఓట్లు వేయలేదు అనేటువంటి మాటలు అయితే వినిపించినాయి. అది ఎంతవరకు నిజమనేది తెలియదు. కానీ ఇక మొత్తం మీద ఇప్పుడు మళ్ళా మెదక్ నుండి పోటీ చేద్దాం అనుకుంటుండు. మెదకు మిస్ అయితే ఇక ముఖ్యంగా మల్కాజ్గిరి మీదనే గురిపెట్టిండు. ఇక మల్కాజ్గిరి కాకుండా మెదక్ కూడా ఆయన దృష్టిలో మెదక్ కూడా ఉన్నది. మొత్తం మీద రెండు చోట్ల ఎక్కడుండో ఒక చోటు నుండి మాత్రం ఖచ్చితంగా పోటీ చేస్తాడు. కానీ ఇప్పుడు ఈటల రాజేందర్ తప్పకుండా గెలుస్తాడా గెలవడా అనేటిదైతే చూడాలి.
ఇక ఢిల్లీకి రే రావాలని చెప్పినట్టు తెలిసింది. ఇక పి మురళీధర్ రావు, పేరాల శేఖర్ రావు, ఎన్ రామచందర్ రావు, కూన శ్రీల శ్రీశైలం గౌడ్, ఇక doctor S Mallareddy, T Virender Goud, ఇక సామ రంగారెడ్డి, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు హరీష్ రెడ్డి తదితరులు ఇక్కడి నుంచి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఒకవేళ మల్కాజ్గిరి టికెట్ ఇవ్వడానికి వీలు పడనటువంటి పక్షంలో జహీరాబాద్, మెదక్ నుంచి అయినా పోటీ సిద్ధమే అన్నటువంటి సంకేతాలు ఈటల ఇచ్చినట్టు సమాచారం. ఈటలనే చెప్పిండు, మొత్తం మీద ఈటలనే చెప్తుండట. మల్కాజ్గిరి టికెట్ ఇవ్వకపోతే, ఇవ్వడానికి సాధ్యం కాకపోతే నేను జహీరాబాద్ నుండి అయినా మెదక్ నుండి అయినా పోటీ చేస్తా అని మొత్తం మీద తన మాటలలోనే చెప్తుండు. ఇక జహీరాబాదు, మెదక్ నుంచి పోటీ చేస్తున్న వాళ్ళు ఏంటంటే ఇక వాళ్ళు ఎవరెవరు ఉన్నారంటే ఎన్ ఇక్కడ చూస్తే పి మురళీధర్ రావు, పేరాల శేఖర్ రావు, ఎన్ రామచందర్ రావు, ఇక కూన శ్రీశైలం గౌడు, doctor S Mallareddy, T Virender Virender Goud, Sama Rangareddy, Medchal జిల్లా నుంచి వచ్చేసి అధ్యక్షుడు హరీష్ రెడ్డి తదితరులు ఇక్కడ నుంచి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మొత్తానికి ఈటలకు అసలు ఎక్కడి నుండి గురి చేయబోతుండు, ఈటల ఎక్కడి నుండి ఈ ఎంపీలో బరిలో దిగబోతుండని అయితే చూడాలి. ఇంకా ఇంతవరకు అయితే తెలియదు. మొత్తానికి అమిత్ షా వచ్చిండు, రాష్ట్రానికి అమిత్ షా వచ్చి దిశానిర్దేశం చేసిండు. మొత్తానికి ఈసారి పది సీట్లు అయితే ఖచ్చితంగా ఎంపీ సీట్లు గెలవాలనేటువంటి దిశతో ఆ కార్యాచరణ చేపడుతురు. ఇక ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఆ సిట్టింగ్ ఎంపీ సీట్లు ఏవైతే ఉన్నాయో అవి ఖరారు అయిపోయినాయి. ఇక మిగతాదైతే చూడాలి ఎవరెవరికి ఇస్తారు, ఎక్కడెక్కడ ఇస్తారు. ఇక పదమూడు చోట్ల మాత్రం చేయ ఇక సీట్లు ఇవ్వాల్సి ఉంది. మొత్తానికి మల్కాజ్గిరి నుండి గురి చేయబోతున్నటువంటి ఈ